హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒంగోలులో ఉన్న నాయుడుపేట సాయిబాబా గుడికి వెళ్తున్నాను అనమాట. ఇది కందుకూరు నుంచి నేను బస్సులో వెళ్తున్నాను, ఒంగోలు బస్సు. సో చాలా ఖాళీగా ఉంది, వెళ్తున్నాను. సో అక్కడ నేను చిన్నగా వీడియో షూట్ చేశాను మీకోసం. లాయర్పేట సాయిబాబా మందిరం ఇది లోపల హోమం దగ్గర, దుని దగ్గర అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద విగ్రహం ఉంది సాయిబాబాది, కూర్చొని ఉన్నట్టు. సో అలా తీశాను కొంచెం. వీడియోస్ అయితే తీయొద్దన్నారు, ఫొటోస్ వీడియోస్ తీయొద్దన్నారు. నేను అలా అలా కొంచెం కొంచెం తీశాను ఫ్రెండ్స్, మీకు చూపిద్దామనే ఉద్దేశంతో కష్టపడి తీశాను. అక్కడ కనిపిస్తుంది కదా, అదే దుని అనమాట. దీని చుట్టూ తిరిగేసి చేస్తున్నారు అక్కడ ఉంది అదనమాట. ఇప్పుడు అసలైన బాబా గుడి మందిరి అక్కడికి వెళ్తాము. ఇదంతా గార్డెన్ అనమాట. అక్కడి నుంచి ఇటు సైడ్ వస్తే పైన ఒక పైన ఒక అమ్మవారి గుడి ఉందంట. ఒకసారి మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది, సో క్లోజ్ చేశారు, షూట్ చేయలేదు. ఇటు వచ్చి ఇంకా అటొక స్వామి ఉన్నారు. చాలా ప్లేస్ ఉంది, చాలా విస్తారంగా ఉందన్నమాట. చాలా బాగుంది గుడి మాత్రము. నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా ఫేమస్ అంటేనే ఫేమస్ అన్నమాట ఈ సాయిబాబా మందిరము. ఎప్పటి నుంచో ఉంది. అప్పుడు చిన్న చిన్న ఇప్పుడంతా మోడల్ రీమోడలింగ్ చేశారన్నమాట. ఇప్పుడైతే చాలా బాగుంది. కరెక్ట్ నేను హారతి టైంకి వెళ్ళాను గుడికి. సో అది వచ్చి బయటకు వెళ్ళే నుంచి వచ్చేదన్నమాట. అది ఎదురుగానే ఉంటుంది సాయిబాబా మందిరము. కొంతమంది బయట కూర్చున్నారు, ఎందుకంటే కింద కూర్చున్న వాళ్ళందరూ కుర్చీలో కూర్చున్నారు అనమాట. లోపల చాలా పెద్ద హాలు, అదంతా నిండిపోయింది నేను వెళ్ళేసరికి. చాలా మంది వచ్చారు. చూసారా, చాలా విశాలంగా ఎంత పెద్ద హాల్ అనమాట. మందిరం మాత్రం సేమ్ షిరిడి సాయిబాబాలో ఎట్లా ఉంటుందో అలా ఉంది విశాలంగా. సో ఇంకా నేను వచ్చేసరికి ఫుల్ అయిపోయేసరికి నేను ఇంకా అక్కడే కూర్చున్నాను, హారతి టైం అవుతుందని.
లైటింగ్ ఫోకస్లో కనిపించదు. ఇది వచ్చి బాబా వారి శిశువు అంట. అయితే తన్ని ఇక్కడే సమాధి చేశారు. సో తన సమాధి కూడా ఇక్కడే ఉంటుంది. చాలా బాగా ఉందన్నమాట. నేను ఎక్కడా వీడియోలో కనిపించలేదు. అంటే వీడియోస్ తీయొద్దన్నారు కదా, అందుకే సరిగ్గా వీడియోస్ తీయలేదు. నాకు వీడియోస్ తీసేవాళ్ళం అన్నారు. సో అలా నేను నేను తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి ప్రసాదం పీఠం. ఇందాక మనం చూసాం కదా, అదనమాట ఆ రూమే సమాధి, శిశువు సమాధి, బాబా గారి శిశువు సమాధి అనమాట. అక్కడ లైన్లో నుంచిందేమో అన్నదానానికి. నేనైతే అన్నం దర్శనం చేయలేదు, టైం లేదు. అప్పటికే టూ అయిపోయింది. మళ్ళీ నాకు చాలా లాంగ్ అనమాట. మాది కందుకూరు కదా, కందుకూరు నుంచి ఒంగోలుకి గంటన్నర ప్రయాణము. సో నేను ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.